అవుతుంది. ఇంకా కాసేపట్లో పామేడు అనే ప్రాంతం మనకు రాబోతా ఉంది గ్రామం. పామేడు తర్వాత మీరు ఎప్పుడు టీవీలో, బహుశా టీవీలో వింటూ ఉంటారు, ధర్మారం అనే ఊరు కూడా వస్తుంది. అక్కడ క్యాంపు కూడా, పోలీస్ క్యాంపు కూడా ఉండడం జరిగింది. మొన్న గతంలో మావోయిస్టులకు మరియు పోలీసు వాళ్ళకు కూడా జరిగినటువంటి రాకెట్ లాంచర్తో కూడా దాడి చేయడం జరిగింది. నైట్ బాంబులు పెట్టి, అలాగే లైట్ బాంబులతో మరి పోలీసు స్థావరాల పైన మావోయిస్టులు బాంబులు దాడి కూడా చేయడం జరిగింది. ఆ ప్రాంతానికి మరి కాసేపట్లో మనం వెళ్ళబోతున్నాం. ఇదంతా కూడా ఛత్తీస్గఢ్ బోర్డర్, తెలంగాణకి బోర్డర్ ప్రాంతం. చుట్టూ ఇంకా అడవి తప్ప ఇంకా మరి ఏది మీకు కనిపించదు. ఇంకా ఈ ప్రాంతం ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉంటే ఇక్కడ అంటే ఇట్లా ఉంది కదా వాతావరణం. కొంతకాలం క్రితం అయితే మొత్తం కూడా అసలు ఈ రోడ్డు ఉండేది కాదు. భయంకరమైన అడవి, దండకారణ్యం అనేవారు. ఇప్పుడు కొద్దిగా రాకపోకలకు వెళ్ళడానికి R&B రోడ్లు పడడం వల్ల కొంచెం మనకు అర్థమవుతుంది. ఈ పామేడు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బోర్డర్ ప్రాంతమైనటువంటి పామేడు. మనకు పెను ప్రమాదం జరిగిందన్నమాట. రాష్ట్రంలో కనీవిని ఎరగని చరిత్ర కలిగినటువంటి పోలీస్ బెటాలియన్ వాళ్ళని మావోయిస్టులు పట్టినటువంటి ప్రాంతం ఇదే. ఇక్కడ ఎంతో అనూహ్యంగా జరిగినటువంటి ఈ ప్రాంతం, అనూహ్యంగా ఈ ప్రాంతంలో బాంబులు జరగడం అనేది ఆ రోజుల్లో పెద్ద చరిత్ర కూడా చెప్పుకోవడం జరుగుతుంది ఈ ప్రాంతాన్ని. ఇప్పుడు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నాం, రాష్ట్రం యొక్క అంచులో ఉన్నాం మనం. ఆల్రెడీ ఛత్తీస్గఢ్ రావడం జరిగింది. బీజాపూర్ జిల్లా పామేడు ప్రాంతానికి మనం చేరువలో ఉన్నాం. అంటే రెండు రాష్ట్రాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అయితేనేమి, అటు బీజాపూర్ జిల్లా అయితేనేమి, ఈ రెండు రాష్ట్రాలు కూడా ఛత్తీస్గఢ్ మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రాంతాలుగా కలిసి కట్టుగా ఉండటం జరిగింది. ఈ ప్రాంతం కూడా కొంచెం మొత్తం దట్టమైన అడవి ఉంది. ఈ మధ్య కాలంలో కొన్ని అటవీ సాగుల కోసం కొన్ని భూములు అటవీ సాగు జరుగుతూ ఉంది. అయితే గతంలో మాత్రం ఈ ప్రాంతం చాలా దండకారణ్యంగా ఉండేది. ఈ దండకారణ్యంలో కూడా పలు రకాల విధ్వంసాలు జరిగిన సందర్భాలు కూడా ఈ ప్రజెంట్ మనం ఇప్పుడు మాత్రం మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నాం. మీకు అర్థమవుతుంది, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పెద్ద పెద్ద చెట్లు, రోడ్లు కూడా చాలా చక్కగా రోడ్లు ఉన్నాయి. ఈ ప్రాంతం అంతా కూడా చాలా దట్టమైన ప్రాంతంగా మనకు కనిపిస్తూ ఉంది. అయితే రోడ్లు ఇవి అటు భద్రాద్రి కొత్తగూడానికి, ఇటు బీజాపూర్ జిల్లా అంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి ఇవి చివర బోర్డర్లో ఉండడంతో ఇవి రోడ్లు కొద్దిగా అస్తవ్యస్తంగానే కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే గోదావరిలో వచ్చినప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా కొట్టుకుపోయే పరిస్థితి కనిపిస్తుంది.
ఎక్కువ వర్షాలు పడ్డా కూడా ఈ వాగులు వంకలు పొంగి రోడ్లను కూడా కొంచెం దెబ్బతినే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఈ ప్రాంతంలో చూడండి, ఇటుకలతో చక్కగా ఎంత చక్కటి ఇల్లు కట్టుకున్నారు చూడండి. ఆ ఇల్లు కూడా విధానం. ఇదంతా కూడా మన ఛత్తీస్గఢ్ రాష్ట్రం అండి. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మనకు కనిపించే మొట్టమొదటి ఇల్లులుగా మనం చెప్పవచ్చు. ఇవి చాలా చెప్పాలంటే మంచిగా దట్టమైన అరణ్యమైనప్పటికీ కూడా ఈ మధ్యకాలంలో కొద్దిగా ఇల్లు కట్టుకోవడం నాగరిక సమాజంగా ఏర్పడింది తెలియదు మనం అని చెప్పుకోవచ్చు.
చెప్పండి, తెలంగాణ ఛత్తీస్గఢ్ పోతాను.
మరి కొద్దిసేపట్లో మనకి ఛత్తీస్గఢ్ బోర్డర్ రాబోతోంది. ఇప్పుడు మనం తెలంగాణ బోర్డర్ ఎడ్జ్లో ఉన్నాం మనం. ఇది అంటే అటు తెలంగాణకి అటు ఛత్తీస్గఢ్కి చేరువలో, ఈ ఇరు రాష్ట్రాలకి మధ్యలో ఉన్నాం. ఇంకా ఏ రాష్ట్రానికి తెలంగాణ నుంచి మనం రాష్ట్రానికి చేరుకోలేకపోయాం. అది తెలంగాణలో మరి భద్రాద్రి, తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బోర్డర్లో మనం ఇప్పుడు ఈ ప్రాంతంలో మనం ఇప్పుడు ఉన్నాం. ఇదంతా కూడా ఛత్తీస్.